హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్. ఆంధ్రప్రదేశ్లో ఐదుగురికి ఉరిశిక్ష విధించిన కోర్టు సంచలన తీర్పిస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపో. ఆంధ్రప్రదేశ్లో పదేళ్ల క్రితం జరిగిన జంట హత్యల కేసులో జిల్లా కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. నాటి చిత్తూరు మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసులో ఐదుగురు దోషులకు ఉరిశిక్షను ఖరారు చేస్తూ శుక్రవారం నాడు చిత్తూరు జిల్లా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఆరవ అదనపు జిల్లా సెషన్స్ కోర్టు జడ్జి శ్రీనివాసరావు గారు నిందితులకు కఠిన శిక్ష విధిస్తూ తీర్పిచ్చారు. హంతకులు చంద్రశేఖర్ అలియాస్ చింటూ, వెంకటాచలపతి, అలాగే జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వారితో పాటు M Venkatesh, A one Chintu మొత్తం డెబ్బై లక్షల అపరాధం చెల్లించాలని, అదేవిధంగా డెబ్బై లక్షలు ప్లస్ పదహారు లక్షలు మృతుల వారసులకు, ఇరవై లక్షలు ఫిర్యాదుదారు సతీష్ నాయుడుకు చెల్లించాలన్నారు. అబద్ధ సాక్ష్యం చెప్పిన వారిపై చర్యలకు ఇప్పుడు కోర్టు సిద్ధ సన్నద్ధమవుతోంది. హైకోర్టు శిక్షను ఆమోదించే వరకు కూడా ఉరిశిక్షను నిలిపివేయాలన్నారు జిల్లా న్యాయమూర్తి. అయితే పది సంవత్సరాల క్రితం చిత్తూరు పట్టణంలో సంచలనం సృష్టించిన మేయర్ దంపతుల హత్య కేసులో ఈరోజు తీర్పు వెల్లడైంది. కేసులో ఏ వన్ నుండి ఏ ఫైవ్ వరకు ఉన్న ఐదుగురిపై హత్యా నేరం రుజువైందని వారం రోజుల క్రితం కోర్టులో తీర్పు కోర్టు తీర్పులో పేర్కొన్నారు. వారికి వారం రోజుల తర్వాత తొమ్మిదవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసరావు గారు శిక్షను ఖరారు చేశారు. ముందుగా దోషులతో జడ్జి మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. గురువారం దోషుల తరపున న్యాయవాదులు శిక్ష తగ్గించాలని సుదీర్ఘంగా తమ వాదనలు వినిపించారు. అయితే జైల్లో వారి ప్రవర్తన, ఆరోగ్య పరిస్థితులపైన నివేదిక తెప్పించుకున్నారు. అన్నింటినీ బేరీజు చేస్తూ శుక్రవారం నాడు కోర్టు శుక్రవారం నాడు ఏ మేరకు ఉరిశిక్ష విధిస్తూ కోర్టు అయితే తీర్పు ప్రకటించింది. హత్యా నేరంలో విలువైన వారిలో అంటే వారిలో చింటూ అలియాస్ చంద్రశేఖర్, వెంకటాచలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, ఎం వెంకటేష్ ఉన్నారు. ఐదు మంది మీద నేరం రుజువు కావడంతో పద్దెనిమిది మందిని కోర్టు నిర్దోషులుగా తేల్చింది. అంటే మిగిలిన ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ నిర్దోషులుగా తేల్చి ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు మాత్రం ఈ యొక్క ఉరిశిక్ష అయితే విధించడం జరిగింది. శుక్రవారం తీర్పు వెలువడనున్న నేపథ్యంలో చిత్తూరులో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరని చెప్తున్నారు. కేసుకు సంబంధించిన వివరాలను పరిశీలిస్తే రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడవ తేదీన చిత్తూరు నగర మేయర్ కటారి అనురాధ చాంబర్లోని సీట్లో కూర్చొని విధి నిర్వహణలో ఉండగా ఆమె భర్త మోహన్ కూడా అక్కడే ఉన్నారు. వారితో పాటు కొందరు టీడీపీ నేతలు కూడా ఉన్నారు. అదే సమయంలో ముసుగు ధరించిన కొందరు తుపాకులు, కత్తులతో మేయర్ చాంబర్లోకి దూసుకొచ్చారు. మేయర్ అనురాధను తుపాకీతో కాల్చడంతో ఆమె అక్కడికక్కడే మరణించారు. ఆమె భర్తను కత్తులతో వేటాడి చంపారు. దీంతో నగరపాలక సంస్థ కార్యాలయం రక్తంతో తడిసింది. ఈ ఘటన రాష్ట్రంలో సంచలనం రేకెత్తించింది. అయితే ఆస్తి తగాదాలతోనే అని చెప్తున్నారు. ఈ ఘటనకు పాల్పడిన వారిలో ప్రధాన నిందితుడిగా మేయర్ కటారి అనురాధ మోహన్ మ్యా మోహన్ మేనల్లుడు చింటూ అలియాస్ చంద్రశేఖర్తో పాటు ఈ కుట్ర వెనుక మొత్తం ఇరవై మూడు మందిని చిత్తూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈయన ఎయిర్ ఫోర్స్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు. మేయర్ కటారి అనురాధ మోహన్ దంపతుల హత్య నేపథ్యంలో చిత్తూరు వన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. రెండు వేల పదహారు ఫిబ్రవరి పద్దెనిమిదిన ఛార్జ్షీట్ దాఖలు చేశారు. హత్య జరిగింది ఎలా అని చూస్తే పోలీసుల కథనం మేరకు రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడో తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు నిందితులు ఎస్ చంద్రశేఖర్ అలాగే చంద్రశే ఎస్ చంద్రశేఖర్ అనే చంద్రశేఖర్, వెంకటాచలపతి అలాగే ములబగల్ వెంకటేష్ తుపాకులు, ప్రాణాంతక ఆయుధాలతో బుర్కాలు ధరించి మరో జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకటేష్ మొత్తం అందరూ కలిసి వచ్చారు. మేయర్ కార్యాలయంలో అనురాధ, ఆమె భర్త కటారి మోహన్పై దాడి చేసి హత్య చేశారు. ఈ దాడి ఆస్తి ఆర్థిక వివాదాల కారణంగా జరిగిందని చెప్తున్నారు. ఈ కేసులో మొత్తం ఏ వన్ నుంచి ఏ ట్వంటీ త్రీ అంటే మొత్తం ఇరవై మూడు మంది నిందితులు వివిధ పాత్రలతో నేరానికి కుట్ర పన్నారు, నేరంలో పాల్గొన్నారు. ప్రధాన నిందితుడికి ఆశ్రయం ఇవ్వడం, ఆయుధాలు సరఫరా చేయడం వంటి కుట్రలో భాగస్వాములయ్యారని ఛార్జ్షీట్లో ఆరోపించారు. అయితే ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు కూడా మెయిన్గా ఉండడం వల్ల వారందరికీ మరణశిక్ష విధించారు. మిగిలిన వారిని ఈ యొక్క నిర్దోషులుగా తేల్చింది కోర్టు.